శ్రీ మహావిష్ణువు భక్తులకు సాలిగ్రామాల గురించి బాగా తెలుసు. సాలిగ్రామాలు ఎక్కడ దొరుకుతాయి అంటే అందరికీ తెలిసింది గండకీ నది. నేపాల్లోనే ఈ గండకీ నది ఉంది. ఆ నదిలో తప్పించి మరెక్కడా కూడా ఈ సాలిగ్రామం దొరకదు. విష్ణు చిహ్నం గల శిలనే సాలిగ్రామం అంటారు. సాలిగ్రామం అంటే ఒకటి రెండు కాదు, వేల సంఖ్యలో లెక్కకు మించి ఈ నదిలోనే దొరుకుతాయి. ఈ సాలిగ్రామాలు రకరకాలైన పరిమాణాల్లో నదిలో దొరుకుతూ ఉంటాయి. ఇవి చూసేందుకు గుండ్రంగా ఉన్నా తాబేలు నోరు తెరుచుకున్నట్లు ఉండి లోపల శ్రీ మహావిష్ణువు శేషసాయిగా దర్శనం ఇస్తూ ఉంటారు. సాలిగ్రామాన్ని ఇంట్లో ఉంచుకొని పూజిస్తూ ఉంటారు. సాలిగ్రామాలను పూజించడానికి చాలా నియమాలు ఉన్నాయి. ఆ నియమాలను పాటిస్తూ స్వామివారిని పూజించుకోవాలి. సాలిగ్రామాలు గండకీ నదిలోనే దొరకటం వెనుక ఓ పురాణ కథ ప్రచారంలో ఉంది. ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. గండకీ నది అన్నది ఓ స్త్రీ పేరు. ఆమె నేపాల్లోని శ్రావస్తి అనే నగరంలో ఉండేది. పేరుకు తగినట్లుగానే గండకి ఓ అందమైన స్త్రీ. అంతేకాదు, ఆమె వృత్తిరీత్యా వేశ్య. అందంతో పాటు ఆమె చేసే సేవ కోసం ఆ నగరం చుట్టుపక్కల ఉండే ధనవంతులు పరితపిస్తూ ఉండేవారు. అయితే గండకి అందరినీ అంగీకరించేది కాదు. తెల్లవారగానే ముందుగా వచ్చిన వారితోనే బేరం కుదుర్చుకునేది. ఆ రోజంతా వారికి సహధర్మచారిణిగా ఉంటూ వారి సేవ చేస్తుంది. రెండో వ్యక్తిని అంగీకరించదు. ఎన్ని లక్షలు ఇస్తామన్నా సరే ఆమె అందుకు ఒప్పుకోదు. ఎవరో ధనం ఆశ చూపించి గండకి మనసు మార్చాలని ప్రయత్నించారు. కానీ ఆమె ఏనాడు తన నియమాలను తప్పలేదు. ఆమె తల్లి కూడా ప్రయత్నించి విఫలమైంది. గండకీని చూసిన శ్రీమన్నారాయణుడికి ముచ్చటేసింది. వెంటనే ఆమెను పరీక్షించాలని అనుకున్నాడు. మాయ చేయటం ప్రారంభించాడు. ఉదయాన్నే కొంతమంది వ్యక్తులతో కలిసి ఓ ముసలివాని రూపంలో గండకి ఇంటికి వచ్చి బేరం కుదుర్చుకున్నాడు. ధనవంతుడే, కానీ శరీరమంతా కుష్ఠువ్యాధితో నిండిపోయింది. దుర్గంధంతో దుర్వాసన వస్తుంది. ఆమె తల్లి బయటకు పంపేయమని పరిపరి విధాలుగా బతిమలాడింది. కానీ గండకి వినలేదు సరికదా ఆయన్నే ఆ రోజుకు తన భర్తగా భావించింది. భార్యగా ఎలాంటి సేవలు చేయాలో అన్ని రకాల సేవలు చేసేందుకు సిద్ధమైంది. శరీరంపై ఉన్న పుండ్లకు సంపంగి తైలం పూసింది. వాసన రాకుండా లేపనంగా రాసి ఆరనిచ్చి కాసేపటి తరువాత గోరువెచ్చని నీళ్లతో స్నానం చేయించింది. చక్కని చేనేత వస్త్రాలను ఆయనకు కట్టింది. అనంతరం ఆయనకు మంచి భోజనం వడ్డించింది. తినాలి అనుకోగానే ఆయన చేతి వేళ్ళు ఊడిపోయాయి. బాధపడకుండా భయపడకుండా ఆయనకు భోజనం తినిపించి ఆ కంచంలోనే ఆమె కూడా తిన్నది.
ఆయన పక్కనే ఉండి సపర్యలు చేసింది. సాయంత్రం అయ్యేసరికి జ్వరం మొదలైంది. రాత్రంతా సేవ చేసింది. తెల్లవారక ముందే ఆయన జ్వరంతో మరణించాడు. అంతే, ఆ మరణం గండకిని పరిపరి విధాలుగా బాధించింది. తాళి కట్టించుకున్న భార్య మాదిరిగా రోదించింది. అతనితో పాటే సహగమనానికి సిద్ధమైంది. తల్లితో పాటు అందరూ వేడుకున్నారు, కానీ ఆమె వినలేదు. తనకు ఉన్నది తల్లితో పాటు పేదలకు పంచిపెట్టి తన భర్తకు చితి పెట్టింది. ఆ చితిలోనే గండకి కూడా దూకేసింది. ఎప్పుడైతే గండకి చితిలో దూకిందో అప్పుడు ఆ ఎర్రని మంటలు ఆరిపోయి తెల్లని స్వచ్ఛమైన మల్లెలుగా మారిపోయాయి. కాలిన కట్టెలు పువ్వులయ్యాయి. చితిలో నుంచి లక్ష్మీనారాయణులు బయటకు వచ్చారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఎదురుగా దర్శనం ఇవ్వటంతో ఆమె ఆశ్చర్యపోయింది. వారి ముందు చేతులు జోడించి కన్నీళ్లు పెట్టుకొని ప్రార్థించింది. గండకి పవిత్రతను చూసిన శ్రీమన్నారాయణుడు పరవశించిపోయాడు. ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. తనకు ధనం, మోక్షం రెండు అక్కర్లేదని, తనకు మాతృత్వాన్ని ప్రసాదించాలని, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే తన కడుపున పుట్టాలని కోరుకుంది. అలా ఆమె కోరిక గండకీ నది రూపంలో నెరవేరింది. ఆ నది కడుపులో విష్ణుమూర్తి శాలిగ్రామాల రూపంలో జన్మించి పూజలు అందుకుంటున్నాడు. ఎన్నో శతాబ్దాలుగా గండకీ నది గర్భంలో శాలిగ్రామాలు బయటపడుతూనే ఉన్నాయి. ఇది క్లుప్తంగా గండకీ కథ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.